మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః, ఉమామహేశ్వరాభ్యో నమః. ఆ పార్వతీ పరమేశ్వరులందరినీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడాలని కోరుతున్నాం. తిరువూరు శేషమునీంద్ర ఆశ్రమం నుండి ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. కనుక ఈరోజు కూడా ఒక పద్యంలోని ఒక మంచిని తీసుకుందాం. అదేంటంటే, అప్పుకొని చేయ విభవము ముప్పున బాయం పుటాలు మూర్ఖుని తపమున్ తప్పరయని రూపరాజ్యము తెప్పరమై కీడు కలుగు తెచ్చున్ సుమతి అని చెప్తుంది. అంటే ప్రతి మనిషి ఏ విధంగా ఉండాలో, ఆ నడవడిక ఏ విధంగా చేస్తే అతనికి సుఖపడతాడో చెప్తుంది ఇక్కడ. ఏంటంటే మనం చేయ చేయదలసినటువంటి పని ఏదైతే ఉందో, ఒక వేడుక, ఫంక్షను, మన దగ్గర డబ్బు ఉన్నదాన్ని బట్టి, శక్తిని బట్టి దానికి ఇబ్బంది లేకుండా చేయాలి. కానీ గొప్పల కోసం ఎక్కడ లేని అప్పులన్నీ తీసుకువచ్చి ఆ గొ వేడుక కనుక చేసినట్లయితే ఆ తర్వాత ఆ మనిషి ఇబ్బంది పడతాడు అని చెప్తుంది. ఆ తర్వాత ముప్పున వ్రాయంపుటాలు, ముసలితనంలో వయసులో చేసిన పనులన్నీ చేయాలి అంటే అతను నవ్వుల పాలవుతాడని చెప్తుంది. మూర్ఖుని తపస్సును, మూర్ఖుడు తపస్సు చేస్తే భగవంతుడు కనుక వరం ఇచ్చినట్లయితే ఆ వరాన్ని మంచికి ఉపయోగపెట్టుకోకుండా చెడుకు ఉపయోగపెట్టుకొని తనకు తానే ఇబ్బందులు పాలవుతాడని పురాణాలు ఎన్నో చెప్తున్నాయి మనకు. అదేవిధంగా రాజు తప్పును ఖండిస్తూ ఉండాలి. అలా గనక ఖండించకపోయినట్లయితే కొంతకాలానికి అక్కడంతా దుర్మార్గమే పెచ్చిరిల్లిపోయి ఆ రాజును కూడా ఇబ్బంది పెడతాయి అని తెలియజేస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ప్రతి మనిషి, ప్రతి సమాజము కూడా తెలుసుకొని అనుకూలంగా నడుచుకుంటూ ఉండాలి. కానీ ప్రతిదీ కూడా సమాజానికి వ్యతిరేకంగా చేయకూడదు, తన శక్తికి మించి పోకూడదు అని తెలియచేస్తుంది. కనుక అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. దీంట్లో ఉన్నటువంటి నీతి తెలుసుకొని ప్రతి మనిషి నడుస్తాడు, వ్యవహార వ్యవహరించబడతాడు అని తెలియజేస్తుంది. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.